జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నిన్న నేను కొంత గార్డెన్ వర్క్ చేయించాను, అది ఇవాళ మీకు చూపిద్దామని ఇది ఈ క్లిప్పింగ్ యాడ్ చేశాను అనమాట. దీని తర్వాత ఇంకొక మంచి వీడియో కూడా ఉంది, అదే కంటిన్యూయేషన్లో, అది కూడా చూడండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ చాలా ఎండిపోయినట్టు అయిపోయాయి అనమాట. మధ్య వర్షాలు వస్తున్నప్పుడు అంత పట్టించుకోలేదు, నీళ్లు పోయక్కర్ లేకుండానే పడ్డాయి. ఆ వర్షాలు రావడం వల్ల జరిగిన డ్యామేజ్ ఏంటి అంటే బాగా గడ్డి, మోకాళ్ళ లోతు గడ్డి పెరిగిపోయింది అనమాట అండి. దాంతో ఇది మే ఫ్లవర్ నేను ముందు మీకు చూపించాను కదా, అప్పుడైతే దాని ఆకులు కనిపించలేదు. ఇప్పుడు జూన్ వచ్చాక ఇప్పుడు ఆకులు వచ్చాయి చూడండి. ఆ ఫ్లవర్ ఆల్రెడీ పూసిందే, అది స్పెషల్గా మీకు చూపిస్తున్నాను. సో మా గార్డెనర్ ఆ మధ్య ఊరు వెళ్ళిపోయాడండి సమ్మర్ హాలిడేస్కి. సో వెళ్ళే ముందు కాస్త క్లీన్ చేసి పెట్టి వెళ్ళు గార్డెన్ అంటే ఆ అబ్బాయి వినిపించుకోకుండా వెళ్ళిపోయాడు. వాళ్ళకి డబ్బులకి ఎంత ముఖ్యం ఉంటుందో పనికి అంత వెనకాల పెడతారు ఇవి పని వాళ్ళు, చేయించడం కూడా కష్టమే పని వాళ్ళతోటి. సో అలాగే ఎంత చెప్పినా వినకుండా ఊరు వెళ్ళిపోయాడు. దాంతో ఈ గులాబులు ఇవన్నీ కూడా ఇలా పెద్ద పెద్ద కొమ్మలు వచ్చేసి అటు ఇటు వెళ్తుంటే గుచ్చుకోవడము అది అవుతుంది. నేను రోజు వెళ్ళి పొద్దున్నే పువ్వులు కోసుకుంటాను అనమాట. నాలుగు మూడు రకాల మందారాలు అవి ఉన్నాయి, మల్లెలు కూడా పూసాయి నిన్న మొన్నటి వరకు. దాంతో కోసుకునే దానికి వెళ్ళడానికి కూడా వీలవ్వకుండా మోకాళ్ళు లోతు మనకి వచ్చేసాయన్నమాట గడ్డి. ఇదిగో ఇది ఎర్ర తామర అండి, అదే కలువ, సారీ కలువ పూలు, ఎరుపు రంగు పూస్తాయి అప్పుడప్పుడు. అయితే ఇంకా అసలు ఇంకా తప్పదని నిన్న ముందు మా దగ్గర గార్డెన్ పని చేసిన అతను కనిపించాడు, కొంచెం వచ్చి క్లీన్ చేసి పెట్టు అంటే ఒక నాలుగు మూడు గంటలు పట్టింది వాళ్ళకి, నలుగురు మనుషులకి ఆల్మోస్ట్ నాలుగు గంటలు పట్టింది. వాళ్ళు వచ్చి ఇదంతా క్లీన్ చేశారనమాట. ఒక థౌజండ్ రూపీస్ ఇవ్వండి అమ్మా ఇదంతా చేస్తాను అని అన్నాడు. సరే ఒక థౌజండ్ ఇచ్చాను, అంతా బాగా చేస్తాడు. ఇవన్నీ సుబాబుల్ చెట్లు అనమాట. మా ఇంటికి ఆ పక్కింటికి మధ్యలో ఒక నాలుగు వందల గజాలు స్థలం ఉందన్నమాట. ఇది మా ఇల్లు స్థలం ఉంది. అది ఎవరైనా ఇల్లు కట్టుకుంటే మనకి అడవి తగ్గుతుంది, అప్పటి వరకు మేమే మెయింటెనెన్స్. సో కుండీల మధ్యలో కూడా చాలా పిచ్చి మొక్కలు అన్నీ వచ్చాయి అనమాట. అవన్నీ చాలా జాగ్రత్తగా పాపం తీసి చేశారు. గులాబీ ముళ్ళు అవి గుచ్చుకుంటూను, తప్పదు కదా మరి. సో ఈ నిమ్మ మొక్క కూడా కింద వరకు వచ్చేసింది ఆకులు అవన్నీ అవన్నీ కూడా ట్రిమ్ చేశారనమాట. సో ఇక్కడ కూడా అంత క్లీన్ చేశారు. మాకు ఈ పెద్ద క్రిస్మస్ ట్రీ ఉండడం వల్ల ఇక్కడ ఏ మొక్కలు వేసుకున్నా రావు. సో ఇది పసుపు మేము ఎప్పుడో పెట్టింది అలా వచ్చింది. ఇదేమో చిలకడ దుంప, ఇది వరకు మాకు బాగా నాలుగు మూడు కేజీల వరకు చిలకడ దుంపలు వచ్చేవి. ఈ మధ్య ఎందుకో అంత ఎక్కువ రావట్లేదు. అదిగో కాస్త తీగే ఉంది. ఇది మీకు తెలుసు కదా సౌగంధిక పువ్వుల చెట్టు, ఇది వరకు కూడా చూపించాను, బాగా మొగ్గలు ఉన్నాయని. ఇప్పుడైతే ఒక్కటే ఉందన్నమాట, సోల్ రిప్రజెంటేటివ్. మళ్ళీ మొగ్గలు పెట్టుకొచ్చినప్పుడు ఒక పది పన్నెండు మొగ్గలు పెట్టేస్తుంది అనమాట ప్రతి కొమ్మకిని.
ఇవి కూడా అయిపోయాయి అండి, మల్బరీస్ ఆల్మోస్ట్ అయిపోయి, కింద పడిపోయినవి కొన్ని మేము తిన్నవి, ఇంకా అన్ని రకాలుగాను ఇంకా అవుతాయి కదా. బాగా వర్షాలు వచ్చినప్పుడు గాలికి దానికి విపరీతంగా రాలిపోయి ఇగో ఇప్పుడు మళ్ళీ ఇలా చిన్న చిన్నవి పిందులు వస్తున్నాయి అన్నమాట. ఈ లోపల నాకు కంటపడింది ఒకటి రెడ్గా ఉంది పైన, సరే వీటికి పిక్ తీద్దామని తీశాను. అది అంత క్లియర్గా కనపట్లేదు కానీ అది రెడ్గా ఉందన్నమాట. అలా రెడ్ అయితే కొంచెం పుల్లగా ఉంటుంది, నల్లగా అయిపోతే తీగ ఉంటుంది. ఇదిగో ఇది పక్క వాళ్ళ ఇంట్లోది తమలపాకు చెట్టు చూడండి ఎంత బాగా వస్తుందో వాళ్ళది తమలపాకు. అదేమో ఏం చేసింది, ఆ ప్లేస్ సరిపోక మెల్లగా మన ఇంట్లో కూడా వచ్చి ఇగో మా ఇంట్లో కూడా ఇలా పైకి పాకుతుంది అనమాట. మనం మనుషులకే కదా సరిహద్దులు, వాటికి అవన్నీ ఏం తెలియవు కదా అని అనిపించింది. ఇది డ్రాగన్ ఫ్రూట్ది చూడండి ఇది ఎలా వచ్చిందో. రాత్రిలో అప్పుడు చూస్తే పాము అనుకుంటాం, అలాగా పాకుతోంది ఈ చెట్టు మీదకి. ఇవేమో మామిడల్లం అండి. ఆ గార్డెనర్ ఉన్నప్పుడు వీటన్నిటికీ సరిగ్గా నీళ్లు పోయాక అవన్నీ అసలు నేను చచ్చిపోయానే అనుకున్నాను. అతను ఊరు వెళ్ళిపోయాక మేము పోసుకోవడం మొదలెట్టాక అవన్నీ మళ్ళీ మొలకలు ఎత్తాయి అనమాట. సరే ఇప్పుడు ఇది యాక్చువల్లీ మెయిన్ వీడియో నాది ఇదనమాట, ఉద్దేశం మీకు చూపించాలని. ఇది ఒక ట్రే అండి. ఇదేదో ఉప్పులో రాళ్ళు ఉప్పులో రంగులు కలిపి ఫిక్స్ చేశారు, అందులో నింపారా అన్నట్టు ఉన్నాయి కానీ రాళ్ళు ఉప్పు అయితే కాదు, చూడ్డానికి అలా అనిపిస్తున్నా. చాలా బాగుంటుంది ఇది, ఎవరు చూసినా బాగుందని అడుగుతారు ఎక్కడ తీసుకున్నారు అని. యాక్చువల్లీ మా అబ్బాయి పెళ్ళికి మా మిలిటరీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం అని స్పెషల్గా ఒక హండ్రెడ్ పీసెస్ మేము తీసి రెడీ పెట్టుకున్నాం. కానీ అబ్బాయి పెళ్లి వాళ్ళకి కరోనా బాగా పెరిగిపోయి యాభై మందికే పర్మిషన్ ఇచ్చేటప్పటికి ఎవరు రాలేదన్నమాట పెళ్ళికి. సో ఇవన్నీ ఉండిపోయి తర్వాత తర్వాత ఎవరైతే హైదరాబాద్కి వచ్చారో లోకల్ ఫ్రెండ్స్ కానీ అవుట్ సైడ్ తెలంగాణ ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు కూడా మా పిల్లలకి వాళ్ళ బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ నేను ఇవి గిఫ్ట్స్ కింద ఇచ్చాను. అలా చాలా మటుకు ఖర్చు అయ్యాయి. నేను కూడా ఒకటి రెండు వాడుతున్నాను అనమాట ఇంట్లో. మా అబ్బాయి పెళ్ళిలో ఆడపిల్లి వాళ్ళకి కూడా కొంతమందికి ఈ గిఫ్ట్స్ ఇచ్చాను అనమాట. సరదా పడతారు బాగుంటుందని. అందరూ తీసుకున్న వాళ్ళందరూ కూడా చాలా బాగుందని అనుకున్నారు. ఒకళ్ళిద్దరైతే ఏంటది డెకరేటివ్ పీసా అని అడిగారు. కాదు, అది ట్రే పక్కన చేయి పెట్టుకోవడానికి హ్యాండిల్ కూడా ఉంది కదా అని చెప్పాను. సరే మాకు నాలుగు రోజుల క్రితము ఒక ట్రే అయిపోయింది, ఇంకోటి తీద్దాం మన వాడుకలోకి అని తీయబోతే మంచి ప్యాకింగ్తో వచ్చాయన్నమాట ఇవి. తీయబోతే లోపల గలగలలాడుతున్నాయి. అయ్యయ్యో విరిగిపోయో ఏంటో అని గబగబా ఓపెన్ చేసి చూస్తే ఆ ట్రేతో పాటు ఈ నాలుగు కోస్టర్స్ కూడా వచ్చాయి అందులో. ఇన్ని వంద ట్రేస్లో నాకైతే ఈ సౌండ్ ఎప్పుడూ రాలేదన్నమాట. ఇలాగా నేను కొట్టి చూపిస్తున్నది అదే, అది గ్లాస్ లాగానే సౌండ్ వస్తుంది. సో విరిగిపోయిందేమో అని నేను భయపడ్డాను. ఇదిగో వెనకాల ఇలా వెల్వెట్ క్లోతింగ్ అది కూడా వచ్చింది. So tray with four coasters అన్నది నాకు తెలియదు, మేము చూసినప్పుడు అయితే కోస్టర్స్ మాకు చెప్పలేదు షాప్ వాళ్ళు కూడాను. అండ్ ప్రతిదీ కూడా డ్యామేజ్ లేకుండా చెక్ చేసి ఇమ్మన్నాను నేను, ఎందుకంటే మనం ఇంకొకరికి గిఫ్ట్ ఇచ్చేది విరిగిపోయినవి అవి ఇవ్వాలని అనుకోం కదా. బట్ ఈ ఒక్కటి దాంట్లో ఆ ట్రే ప్యాకింగ్లో ఈ నాలుగు కోస్టర్స్ చూసేటప్పటికి నా ఆనందానికి అసలు హద్దులు లేవన్నమాట. మనం ఎక్స్పెక్ట్ చేయనప్పుడు ఇలాంటివి ఏమైనా జరిగితే ఎంతో సంతోషంగా అనిపిస్తుంది కదూ.
నేను వాడడానికి, ఇంట్లో వాడుకోవడానికి అని తీసిన దాంట్లోనే అలా రావడం వలన ఇంకా నాకు చాలా ఆనందం అనిపించింది. కోస్టర్స్ ఇంకా డిఫరెంట్ వెరైటీస్ నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి. బట్ ఈ పర్టికులర్ కోస్టర్ అయితే, ఈ సెట్ అయితే నాకు చాలా చాలా నచ్చింది. మీకు నచ్చిందా? నచ్చితే నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకైతే చెప్తున్నాను కదా, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో నేను గిఫ్ట్స్ ఇచ్చిన వాళ్ళకి కూడా ఇలాగ ఈ నాలుగు కోస్టర్స్ తోటి వచ్చి ఉంటే ఇంకా బాగుండేదని ఇప్పుడు ఫీల్ అవుతున్నాను నేను. బట్ ఎందులోనూ రాలేదు, ఇంకా కొంచెమే మిగిలాయి, అవి కూడా ఒకసారి చెక్ చేసి చూడాలి అని అనుకుంటున్నాను. సో ఇదండి ఈరోజు నా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.